So basically Ek Niranjan మీ మెమరీలో what does what does it hold అన్న అప్పుడు మీకు మీకు అప్పుడు చేస్తున్నప్పుడు?
యా, అంటే పూరి గారి లాగా ఎవరు రాయలేదు. నేను బుజ్జిగాడు నాకు ఆయన చెప్పినప్పుడు క్యారెక్టర్ నాకు పిచ్చెక్కిపోయింది. నాకు టెన్షనే వచ్చిందంటే ఇది ఎలా చేయాలరా బాబు, నేను ఎప్పుడు చేయలేదు ఇలా. కాకపోతే ఈ రాసిన విధానం నేను నేను మర్చిపోయి, నేను బుజ్జిగాడు ఎవరితో మాట్లాడినా బుజ్జిగాడు క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ ఉండేవాడిని మర్చిపోయి. అంటే సూపర్ ఎక్సైటెడ్ నేను అసలు బుజ్జిగాడు క్యారెక్టర్ గురించి.
యా
సో పూరి గారితో ఆయన క్యారెక్టరైజేషన్ మళ్ళీ ఎవడో లేడు అలాంటి వాడు అని నేను నెక్స్ట్ యాజ్ ఏక్ నిరంజన్ చేసాం. నువ్వు చెప్పిన డైలాగులన్నీ చెప్తుంటే అసలు నాకు ఆయన ఆయనలో ఎవడు రాయలేడు. It's his writing, the character designing what Puri గారు అలా ఎవడు లేడు ఇండియాలో, వరల్డ్లో లేడు. అదొక డిఫరెంట్ మనిషి అది. ఆ క్యారెక్టర్ ఆయన ఆయన ఆయనే రాయగలడు, మళ్ళీ రాయకపోయినా ఆయనే రాయ, ఎవడో ఇమిటేట్ చేయలేడు అది. సో నువ్వు అంత స్ట్రాంగ్ డైలాగ్ ఒక యాక్టర్ చెప్తే న్యాచురల్గా వచ్చేస్తుంది అంతే.
మీరు దాంట్లో సోను సూద్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా సూపర్ ఉంటుంది అన్న.
అండ్ ఆహా,
ఏ ఎవరన్నా కొట్టారంటే సార్ I'm చోటు నేనే సార్ కొట్టిందంటే అది అసలు.
నాకు ఏక్ నిరంజన్లో చాలా ఫేవరెట్ ఏంటంటే ఏడుస్తూ ఉంటాడు కదా, ఏంటి మగవాళ్ళు ఏడుస్తారా అంటే ఏ ఎవడన్నా ఏడుస్తాడు బాధ, అది భలే రాసేది అనిపించింది ఆయన. అది నువ్వు అన్న డైలాగ్ లైక్ విలన్ డైలాగ్స్ కూడా చాలా బాగుంటాయి ఆ సినిమాలో.
ఓ యా
దాన్ని దబాంగ్ ఆటల్లో కూడా పెట్టారు ఏక్ నిరంజన్ డైలాగ్స్.
అవును తీసుకెళ్ళి పెట్టారు. Yeah yeah
Yeah, Sonu Sood phone చేసి పూరి గారికి can I use it in ఒక హిందీ ఫిల్మ్లో యూజ్ చేస్తారంటే ఈయన కూల్ కదా చేసుకోమన్నారు. దబాంగ్లో కూడా పెట్టాడు హీరో, అది ఎవర్రా విలన్ వాడారు.
అవునన్న, యా యా సేమ్ సోను సూద్ గారు చెప్పినట్టున్నారు దబంగ్లో కూడా.
యా, సేమ్ సోను సూద్ ఆయన ఫోన్ చేసి అడిగి పెట్టాడు.
ఓ super super.
ఆయనలో ఎవడు రాయలేడు అంతే, ఇంకంతే.
మీ మీరు స్టైలింగ్ ఎలా డిసైడ్ చేస్తారన్న, అంటే ఈ క్యారెక్టర్కి ఇది సెట్ అవుద్ది అని? Because every film డార్లింగ్కి లూజ్ షర్ట్లు వేసారు Chhatrapati టైంలో two buttons చెప్పేసి ఆబ్వియస్గా shell ఉంటుంది.
Yeah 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 yeah
so each character మీరు వేసుకున్న ప్రతి సినిమాకి అఫ్కోర్స్ సాహోకి there was something else.
yeah yeah yeah
How do you decide on that?
డెఫినెట్గా డైరెక్టర్ అండ్ కాస్ట్యూమ్ డిజైనర్ కూడా, బట్ ఏదో ఒక ఎఫర్ట్ పెట్టాలి ఒక సినిమాకి అనేది కొంచెం పుష్ చేస్తాను నేను కూడా. సో బాస్కి అప్పుడు డార్లింగ్ అప్పుడు అడిగాం, అరే ఏం చేద్దాంరా ఇది ఫస్ట్ రిస్క్ చేస్తున్నావు లవ్ స్టోరీ, ఇది ఆడితే ఆడాలి ఎలాగైనా, కానీ కన్నా కనుక కాన్ఫిడెన్స్, కానీ నేను ఛత్రపతి తర్వాత లవ్ స్టోరీ చేస్తే చూస్తారు లేదో టెన్షన్ ఉంది. సరే ఇది కొంచెం జాగ్రత్త చేయాలరా, మనం రిస్క్లు వద్దు, ఆల్రెడీ ఒక రిస్క్ చేస్తున్నా వద్దు అని ఆడు ఒక ఒక డ్రెస్ ఏదో చూపించాడు, చూపిస్తున్నాడు వేరే డిఫరెంట్. ఈ లూజ్ డ్రెస్ ఏంట్రా బాగుంది అన్నాను.
ఇచ్చేద్దామా డార్లింగ్ అన్నాడు బాస్కి. అంటే కొంచెం రిస్కే కానీ వెళ్ళిపోదాంరా అన్నాను. చేసేద్దాం డార్లింగ్, బాగుంటుంది, నీ హైట్కి బాగుంటుంది అన్నాడు. నువ్వు కాన్ఫిడెంట్గా ఉన్నావు కదా అని. ఎందుకంటే ఇది చూపిస్తే ఎవడో ఇంపాసిబుల్ అదే యాక్సెప్ట్ చేయడం. కరుణాకరణ్ గారు సూపర్ కానీ బట్ నార్మల్గా ఎనీ ఫిలిం మన ఒక డైరెక్టర్కి వెళ్ళి లూజ్ డ్రెస్లు నేను వేస్తానంటే ఇదేంటి మీరు టైట్ వేయాలి, మీరు ఇలా ఉండాలి అంటారు కదా బేసిక్లీ.
Yeah yeah
కానీ లక్కీలీ కరుణాకర్ గారు యాక్సెప్ట్ చేశారు. కానీ మేము అనుకున్నాం అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు, కానీ మేము ధైర్యం చేసి చేస్తాం. అదొక స్టైల్ అంతే.
అది మేము చాలా మోసపోయాం అన్న, మీరు వేసుకున్న బట్టలన్నీ కొనేసుకొని, అవి మీరు వేసుకున్నారు కాబట్టి బాగున్నాయి, మేము వేసుకున్న మా మీద ఎలాడుతున్నాయి అవన్నీ లూజ్ షర్ట్లు.
అంటే అది అదొక అదొక యా దాన్ని కరెక్ట్గా వేయాలి. లూజ్ డ్రెస్ మాత్రం జాగ్రత్తగా వేయాలి.
యా
నీకు బాగుంటుంది, నువ్వు టాలే కదా. కాకపోతే అది అప్పుడు అప్పుడు ఎక్కడ చూడలేదు కదా, సో అది అది కొంచెం మనం వేసుకుంటే రిస్క్, జనాలకు తొందరగా అందరూ ఏంటి అంత లూజ్గా ఉంది, అక్కడ లూజ్ ఉంది, ఎక్కిస్తా లూజ్ ఉంది, ఇది లూజ్ ఉంది, అది ఉంది.
యా యా అసలు
కావాలని దానికి ఒక క్యారెక్టర్ పెట్టాం. ఆ లూజ్ జారుతా ఉంటే బస్కి జా- ఒకటి జారి ఇలా పెడదాం, దాన్ని లేపుతూ ఉంటాను ఒకటి, ఒకటి ప్యాంట్ లేపుతూ ఉంటాను, కావాలని దానికి ఒకటి డిజైన్ చేసాం.
యా యా యా
యా నువ్వు అడిగితే యా అది అప్పుడు ఆ టైంలో రిస్క్ అది.
క్రేజీ. ఇప్పటికే అజయ్ అని అడుగుతుంటాను ఇప్పటికీ, అంటే నాకు ఇప్పుడు అన్న ఇప్పుడు Prabhas అన్న ఏ షర్ట్ కొంటున్నారు, ఇప్పుడు షాపింగ్కి వెళ్తే ఏం షాపింగ్ చేస్తారు, ఆయన షాపింగ్ స్టోరీలు అని చెప్పేవాడు. Because నాకు ఆయనే ట్రెజర్ ట్రోవ్ Prabhas అన్న స్టోరీస్.
అజయ్కి నాది ఒక స్టోరీ ఉంది, చెప్పచ్చో లేదో తర్వాత కావాలంటే ఎడిటింగ్లో తీసే, నచ్చకపోతే తీసే.
చెప్పండి అన్న, పర్లేదన్న చెప్పండి అన్న.
చెప్పు దానికే ఉంది.
అజయ్ ఏంటంటే ఆ, ఏ సినిమాకి రాదు మన బుజ్జిగాడు డార్లింగ్, బుజ్జిగాడికే మిలాన్ వెళ్ళాం.
బుజ్జిగాడే, బుజ్జిగాడికే షాపింగ్ మిలాన్ కరెక్ట్.
బుజ్జిగాడి డ్రెస్సింగ్ చింపేయాలని డిసైడ్ అయ్యాం. సరే ఎక్కడ బాస్కిని అడిగాను, బెస్ట్ వరల్డ్స్ బెస్ట్ ప్లేస్ చెప్పు బాస్కి అని. మిలాన్ is the best అన్నాడు. Okay will go to Milan. So Milan వెళ్ళాం, అజయ్ మేము అందరూ వెళ్ళాం.
అవును,
వెళ్ళి నేను షాపింగ్ సూపర్ ఫాస్ట్, అంటే కంగారు వచ్చేస్తుంది. అంటే ముగ్గురు ఫ్రెండ్స్, ఒకళ్ళు క్రెడిట్ కార్డ్ బిల్ కడతా ఉంటారు, ఒకడు నేను వేరే షాప్కి వెళ్ళిపోతాను ఆ టైంకి. వేసుకుని ఇప్పి అది సూపర్ ఫాస్ట్. ముప్పై షర్ట్లు ఉంటాయి. అంటే ఇప్పుడు షర్ట్లు వేయట్లేదు అసలు, ఇప్పుడు ఆ బతుకు ఎక్కువైపోయినట్టుంది. ముందు అట్లీస్ట్ వేసుకుని ఇప్పుడు వేసుకోవట్లేదు అది ఇది దాన్ని, ఇప్పుడు ఇంకా ఫాస్ట్. సో ఆ ఫాస్ట్లో నేనంటే దాని మీద ఉంటాను. నేను బాస్కి అమ్మ ఈ డ్రెస్ బాగుంటుందా, ఇది బాగుంటుందా, అది బాగుంటుందా అని ఆలోచిస్తున్నాం. అజయ్ వచ్చి పాపం హెల్ప్ చేద్దాం. నేను నాకు షాపింగ్ ఎక్కువసేపు కూర్చుని దాన్ని గంట సేపు చూసి ఆ టైప్ కాదు నేను. ఆ, బాగుంది తీసే, బాగుంది బాగుంది, ఆ, ఓకే ఇవన్నీ వేసి ఇవన్నీ వేసి అంటే నేను అదేంటిది డ్రెస్సింగ్ రూమ్లో ఎంత గొప్ప ఉంటుంది, ఇలా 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 దాటుకుని రావాలి, ఆ- అన్ని అన్ని వేసుకుంటాను. సో అజయ్ పాపం ఏదో హెల్ప్ చేద్దామని వచ్చి మంచి మిలాన్లో ఎక్కడో ఏమన్నారా, మిలాన్లో ఎక్కడో ఏదో షాప్లో ఉన్నాం.
మిలాన్లోనే, మిలాన్లోనే షాపింగ్ షాప్లో.
బాస్కి నేను టప్ప టప్ప త్రీ డేస్ ఉంది, టప్ప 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 చేయాలి ఫాస్ట్. కానీ నేను ఆ ఇది అన్నాను. పాపం అజయ్ వచ్చి డార్లింగ్ ఇది బాగుంది అన్నాడు.
ఓకే డార్లింగ్, అది బాగుంటే అది పెట్టే డ్రెస్సింగ్ రూమ్లో అన్నాడు. కానీ ఎంతో కదా అజయ్, ఇది కూడా బాగుంది అన్నాడు. నా ఫ్లో మిస్ అయిపోతుందని, సరే డార్లింగ్ అది కూడా పెట్టే షోరూమ్, ఇదైతే అదిరిపోద్ది అన్నాడు. అప్పుడు నేను కొంచెం ఇచ్చాను కొంచెం, అజయ్ సినిమా షూటింగ్ టైం లేదు, టూ డేసే ఉంది, ఏం చేయాలో బాస్కిలు ఏం చేస్తాం నువ్వు అంటే కొంచెం గట్టిగా ఇచ్చాను. బయటికి వెళ్ళిపోయి షాప్ బయటికి వెళ్ళి నాకెందుకు, నాకెందుకు ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నాను, నాకెందుకు నాకెందుకు. తర్వాత వీళ్ళందరూ చెప్తున్నారు అజయ్ నేది చేసేవా తిట్టేసేవా అంటే, మరి ఏం చేయమంటావు, టైం లేదు.
అవును.
అజయ్ ప్రతి షర్టు చూసి ఆపుతున్నాడు, పది షర్ట్లు చూపించాడు, నాకు అంత టైం లేదు. నాకెందుకు నాకు
కానీ ఆ ట్రిప్ సూపర్ ఎంజాయ్ చేసాం డార్లింగ్. అసలు మామూలు ట్రిప్ కాదు అది.
మేము ఎక్కడి నుంచి వెళ్ళాం? మేము బెల్జియం, ప్యారిస్, ప్యారిస్ వస్తే టైర్డ్ అయిపోయాం కదా అప్పటికి.
బెల్జియము, ప్యారిస్, స్వి ఆ! స్విస్సు,
బెల్జియం, ఆమ్స్టర్డామ్, ప్యారిస్ వచ్చేసరికి టైర్డ్ అయిపోయి బయటికి కూడా వెళ్ళలేదు.
ఆమ్స్టర్‌డాము. టైర్డ్ అయిపోయి బయటికి కూడా వెళ్ళలేదు. ఓన్లీ ఒక్కసారి ఆహ్, ఆ ఈఫిల్ టవర్ మాత్రం ఒకటే చూసాం అంతే.
టూ టూ డేస్ ట్రిప్ ఫాస్ట్గా వెళ్ళాం.
ఇక ప్యారిస్‌లో ఏం చూడలేదు. అదొక్కటే చూసాం.
యా, చాలా ఫాస్ట్ ట్రిప్ వేసాం. అది రాంగ్ రాంగ్ స్విట్జర్లాండ్ కరెక్టే, బెల్జియం, స్విట్జర్లాండ్, Interlaken, cycle.
స్విట్జర్లాండ్ అన్నీ ఇంటర్లాకెన్. యాక్చువల్లీ ఇంటర్లాకెన్ చాలా బాగా ఎంజాయ్ చేసాం డార్లింగ్. సైక్లింగ్ అన్నీ భలే అసలు. ట్రైన్‌లోనే తిరిగేవాళ్ళం మేము అన్నీ.
Yeah, it's beautiful trip that was.
అన్నీ ట్రైన్స్‌లో వెళ్ళిపోయేవాళ్ళం. అసలు super trip అది.
అన్న నేను ఒక షాకింగ్ న్యూస్ విన్నానన్న. అంటే మీకు కొంచెం ఓవర్ అనిపించినా, మీరు నన్ను కొట్టినా తిట్టినా సరే నాకు లైట్గా ఓవర్ అనిపించింది అన్న. అంటే ఏంటి వేరే స్టేట్స్ నుంచి కూడా స్విగ్గీ చేసుకుంటున్నారని బయట టాక్.
అందరూ నా ఫుడ్ గురించి, రాజమౌళి గారు, నువ్వు అందరూ. యా, నేను అప్పుడప్పుడు వేరే స్టేట్ల నుంచి కూడా స్విగ్గీ తెప్పిస్తాను. యా, సో బాంబేలో షూటింగ్ ఆదిపురుష్ చేస్తున్నాం. చేస్తుంటే ఓం రావుత్ అందరూ కూర్చున్నాం, అందరూ చీట్ మీల్ ఆ రోజు. సీరియస్ స్పెషల్ ఏం చేద్దాం, బాంబే కాదు నీకు స్పెషల్ ఫుడ్ తెప్పిస్తా అన్న. ఏం తెప్పిస్తా అంటే చెన్నై చెన్నై ఫుడ్ తెప్పిస్తా అన్న. ఓకే అయితే చెన్నై ఫుడ్ అని చెప్పి వెయిట్ చేస్తున్నాడు. టెన్ అయింది, నైన్ అయింది, ఏంటిది ఫుడ్ రావట్లేదు, నువ్వు ఇవన్నీ తినకు, ఈరోజు చెన్నై ఫుడ్ తినాలని. సరే ఓకే వెయిట్ చేస్తున్నా, టూ అవర్స్ అయింది, త్రీ, ఇంకా ఇంకెంతసేపు అన్నాడు. ఉండు మరి రావాలి కదా, వస్తుందండి. ఎక్కడి నుంచి వస్తుంది అంటే చెన్నై నుంచి వస్తుంది. చెన్నై నుంచి రావడం ఏంటి ఫుడ్? నేను ఇంకా చెన్నై అంటే తమిళ ఫుడ్ ఉంటాయి కదా, తమిళనాడు ఫుడ్, ఆంధ్ర ఫుడ్ అలా ఉంటాయి కదా.
ఆ! లోకల్‌లో.
లేదు చెన్నై నుంచి ఫుడ్ వస్తుంది. చెన్నై నుంచి ఎలా వస్తున్నాడు? ఒకడు వస్తున్నాడు క్యారేజ్ పెట్టుకుని బ్యాగ్ నుంచి వేసుకుని చెన్నై ఫ్లైట్ ఎక్కువ వస్తున్నాడు.
ఫ్లైట్‌లో ఫ్లైట్‌లో వస్తున్నాడు.
అదేంటది చెన్నై మరి వేడి వేడిగా రావాలి కదా టైంకి. సో వేడి క్యారేజ్లో పెట్టుకుని వచ్చి ఆడొచ్చి పెట్టి పెట్టి నువ్వు మామూలుడు కాదే, నేను లైఫ్లో ఇలాంటి వాడిని ఎక్కడ చూడలేదు. చెన్నై నుంచి క్యారేజీలు పెట్టుకుని ఆ మసాలా స్మెల్ వేసుకుని ఫ్లైట్లో పెట్టి రావాలి వేడి వేడిగా.
క్యారేజ్‌లో ఫ్లైట్.
ఆపం విడియాపం అవి చాలా మిస్ అవుతాను. ఇక్కడ కూడా మనకు దొరుకుతాయి కానీ అక్కడ ఫీల్ వేరే. సో పాయ Biryanis అక్కడ వేరేగా ఉంటాయి.
Yeah. యా.
మన హైదరాబాద్ మన హైదరాబాద్ బెస్ట్ బిర్యానీ కానీ చిన్న టమాటో ఫ్లేవర్ అది ఒక వేరేగా ఉంటుంది అది.